హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈ రోజు వీడియో ట్రైపాడ్ల గురించి చెప్తానండి. మనకి టైలరింగ్ నేర్చుకోవడానికి కత్తెర, టేపు, మార్కరు, మెయిన్ గా మిషన్ ఇవి ఎంత ముఖ్యమో వీడియోలు చేయాలనుకున్న వాళ్ళకి ఈ ట్రైపాడ్లు కూడా అంతే ముఖ్యమండి. నా దగ్గర ఉన్న ట్రైపాడ్లు అంటే ఇప్పుడు నేను టైలరింగ్ చేస్తాను కదా, టైలరింగ్ సంబంధించి కానీ కుకింగ్ సంబంధించి కానీ ఎలాంటి ట్రైపాడ్లు ఉపయోగించుకోవచ్చో ఈ రోజు వీడియోలో చెప్తానండి. ఎందుకంటే ట్రైపాడ్ లో చాలా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కొనుక్కుని మీకు చూపించడం వల్ల ఎంతమంది టైలరింగ్ వీడియోలు కూడా చేస్తా ఉన్నారు కదండి, అలాగే కుకింగ్ వీడియోలు కూడా చేస్తా ఉన్నారు. వాళ్ళకు ఒక ఇలాంటి ట్రైపాడ్ అయితే బాగా మంచిగా ఉపయోగపడుతుంది అని అనుకుంటారన్న ఉద్దేశంతో నా దగ్గర ఉన్న ట్రైపాడ్లు అయితే ఈ రోజు మీకు చూపించబోతున్నానండి. ఫస్ట్ చిన్న ట్రైపాడ్ చెప్తానండి. ఇది అన్బాక్సింగ్ వీడియో చేసామన్న, చేస్తే చాలా మంది సిస్టర్స్ ఏమన్నారంటే, అక్క ఇది స్టాండ్ ఇట్లా నిలబెడితే పడిపోతుంది కదా అక్క అని అన్నారండి. ఇది ఎక్కువ మనం దేనికి యూజ్ చేయాలంటే బయటకు వెళ్తాం కదా ఫ్రెండ్స్, బయటకు వెళ్ళినప్పుడు ఇట్లా మన ఫేస్ కెమెరా తీసుకోవాలంటే ఫేస్ కెమెరా కావచ్చు, లేదంటే బ్యాక్గ్రౌండ్ షూట్ చేయడానికి కావచ్చు. ఇది హ్యాండ్ తో పట్టుకోవడానికి, సెల్ అనేది ఇలా పట్టుకొని ఎంతసేపు అని తీయగలుగుతాం ఫ్రెండ్స్. ఒక్కసారి స్లిప్ అయిపోయింది అనుకోండి, కింద పడి పగిలిపోయే అవకాశాలు ఉంటాయి. అదే ఇది అనుకోండి ఈజీగా ఇలా షూట్ చేసుకోవచ్చు. అందుకనే అండి ఇది అంటే సెల్ బరువు అయితే తాపలేదు ఫ్రెండ్స్, ఆ విషయం నాకు కూడా తెలుసు. ఒకసారి ముందుకు పడిపోతా ఉండిద్ది అనమాట. యూజింగ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా ఓపెన్ అయిపోతుందండి. ఇలా ఓపెన్ చేసుకొని ఇలా ఫ్రెండ్స్, మొత్తం కేవలం తెలియని వాళ్ళకి మాత్రమే ఉపయోగపడిద్దని ఈ వీడియో చేస్తున్నానండి. అడ్డమైన పెట్టుకోవచ్చు, లేదంటే మనకి నిలువుగా షార్ట్లు కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇది కొంచెం ఇలా పైకి అంటే ఇక్కడ సెల్ఫీ తీసుకోవడానికి ఇది వస్తుందండి. ఇప్పుడు ఇది వైపుకి ఇలా జరిపేసుకొని ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఇలా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎంత హైట్ వరకు తీసుకోవచ్చు చూపిస్తానండి. ఇదిగోండి, ఇదే లాస్ట్ ఫైనల్. ఇంకా ఇవి ఓపెన్ చేసేసుకొని ఇలా ఇలా పెట్టుకోవచ్చు అండి. కాకపోతే గ్రిప్ అనేది ఎక్కువ ఉండదు. ఈ సెల్ వెయిట్ అనేది ఇది ఎక్కువ మోయలేదండి. కానీ బయటకి వెళ్ళినప్పుడు షూట్ చేసుకోవడానికి మాత్రం ఇది అనేది చాలా బాగా చేతిలో పట్టుకొని షూట్ చేసుకోవచ్చు అండి. దీని ప్రైస్ వచ్చి 220 అండి. ఆన్లైన్ లో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా ఆయన సెల్లుని చేత్తో పట్టుకొని వీడియో చేస్తున్నాడండి. ఇంక ఇప్పుడు ఈ ట్రైపాడ్ అయితే మా ఆయనకి ఇచ్చేస్తాను. ఇది ఇప్పుడు ఇంకో ట్రైపాడ్ అండి. ఇదైతే ఎలా యూజ్ చేసుకోవచ్చో చూపిస్తాను ఫ్రెండ్స్. కావచ్చు, అలాగే మిషన్ కైనా ఓకే. మిషన్ కి సెట్ చేసుకోవటం వల్ల ఏమైందంటే మనం మిషన్ కుడతాం కదండి, మూవ్ చేసుకునేటప్పుడు వైబ్రేట్ కి ఇట్లా షేక్ అవుతా ఉండిద్ది. ఆల్రెడీ అలా నేను ఒక వీడియో కూడా చేశానండి స్టార్టింగ్ లో. ఆ కుట్టినంతసేపు షేక్ అవుతా ఉంటది అనమాట వీడియో. నేను చెప్పేది ఏంటంటే మిషన్ కన్నా కూడా పక్కన ఒక స్టూల్ కి సెట్ చేసుకొని మిషన్ కుట్టుకోవడానికైనా, కటింగ్ అయితే ఏం కాదండి, ఈ చెక్క ఫిట్ చేసుకొని కింద కటింగ్ అనేది చేసుకోవచ్చు. లేదంటే స్టూల్ కి సెట్ చేసి మనం టైలరింగ్ వీడియో అనేది చేసుకోవచ్చు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా సెట్ చేసుకొని ఇదిగోండి ఇలా ఇలా టైట్ చేసుకొని ఇక్కడ ఇంకొక నట్టు ఉండిద్దండి, ఇది లూజ్ చేసుకోవచ్చు. ఇది లూజ్ చేసుకుంటే మనకి ఇది వచ్చేసిద్ది. ఒకవేళ మనం కటింగ్ వీడియో కింద ఫ్లోర్ మీద కూర్చొని కటింగ్ వీడియో చేసుకుంటున్నాం అనుకోండి, ఈ పొజిషన్ అనేది ఇలా పెట్టేసుకొని టైట్ చేసుకోవచ్చు. టైట్ చేసుకొని ఇక్కడ మొబైల్ ఫిక్స్ చేసుకొని ఇలా మొబైల్ ఫిక్స్ చేసుకొని మనకి కింద ఎంత కావాలంటే అంత బ్యాక్ కెమెరా సెట్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఫ్రంట్ కెమెరా సెట్ చేసుకుంటే ఉల్టా కటింగ్ అనేది మన హ్యాండ్ కానీ కటింగ్ కానీ ఉల్టా పడతా ఉండిద్ది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే బ్యాక్ కెమెరా నీట్ గా సెట్ చేసుకొని ఫ్లోర్ మీద కూర్చొని కట్ చేసుకుంటున్నాం అనుకోండి, ఇలా మనకి ఎంత కావాలంటే అలా పెట్టుకొని ఇలా హైట్ కావాలంటే ఇలా లేపుకోవచ్చు. ఒకవేళ అదే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాం అనుకోండి, ఇలా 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 తిప్పుకొని మన పొజిషన్ అంటే రకరకాలుగా పెట్టుకుంటామండి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొన్నేమో ఇటు నుంచి సెట్ చేసుకుంటాం, కొన్నేమో ఇటు నుంచి పెట్టుకుంటాం, మనకి ఎలా వీలుగా ఉంటే అలా పెట్టుకుంటాము. ఇది మాత్రం నేను ఎక్కువ యూజ్ చేయను ఫ్రెండ్స్. కాకపోతే ఇలాంటిది కూడా ఉండాలండి టైలరింగ్ వీడియోస్ కి. కరెక్ట్ గా మనం కుట్టే పొజిషన్ పడటానికి ఇది అనేది ఉండాలి. ఇది ఐరన్ దండి, ఇది 800 చేంజ్ ఉండింది, ఆఫర్ లో 750కి వచ్చిందండి. దీని ప్రైస్ అయితే 750 ఫ్రెండ్స్. ఇది ఇంకొక టైపాడ్ అండి, దీన్ని కూడా చూపిస్తాను. ఇలా ఇక్కడ ఇది ఉంటది ఫ్రెండ్స్, లూజ్ చేసుకోవడానికి. ఇది లూజ్ చేసుకొని అసలు మొత్తం ఇది ఎంత హైట్ వచ్చిందో చూద్దామండి. ఫస్ట్ స్టాండ్ ఇలా ఎంతవరకు వచ్చి ఇది టైట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీని హైట్ చూద్దాము. ఇక్కడ ఇంకొకటి ఉంటది ఫ్రెండ్స్, ఇది లూజ్ చేసుకొని ఇదిగోండి ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే ఏమంత బాగాలేదండి, నార్మల్ గానే ఉంది, పెద్ద క్వాలిటీ అయితే ఏం లేదు. ఇదిగోండి ఇదిగోండి ఫైనల్ హైట్. మనము ఇంత హైట్ వరకు దీన్ని సెట్ చేసుకోవచ్చు, కానీ మనకి ఇంత హైట్ ఏం అవసరం లేదండి. ఇదిగోండి ఇంత హైట్ సరిపోతుంది. ఫిక్స్ చేసి చూపిస్తున్నాను సెల్ పెట్టేసి.
ఇలా సెల్ పెట్టేసుకొని ఫ్రెండ్స్, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడిద్దని చేస్తున్నాను ఫ్రెండ్స్. కొన్ని తెలియకపోవచ్చండి, అలాంటప్పుడు కొన్ని కొన్ని మనకు తెలిసిన విషయాలు అనేది షేర్ చేస్తా ఉన్నాం అనుకోండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అనమాట. వీటి ముందు కూడా నేను కూడా ఎన్నో వీడియోలు చూశాను ట్రైపాడ్ల కోసం. ఆ తర్వాతే కొనుక్కున్నా. అంటే ఏది బెస్ట్, రకరకాల ట్రైపాడ్లు ఉంటాయండి, మనకైతే ఏది యూజ్ అయ్యిద్ది ఏది బెస్ట్ అన్నది మాత్రమే కొనుక్కుంటే మంచిది. ఎందుకంటే చాలా ట్రైపాడ్లు కొన్నాను, మా అబ్బాయి తిరగ కొట్టేశాడండి. అప్పుడు ఇరిగిపోయిన ట్రైపాడ్లు చూపించి కూడా ఒక వీడియో చేశానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ పెట్టేసుకొని, ఇది సెల్ గ్రిప్ కూడా కొంచెం అట్లా అట్లా ఉంటుందండి ట్రైపాడ్. ఇదిగోండి, ఇలా మనకి ఎంత హైట్ కావాలా అంత కరెక్ట్ పొజిషన్ కుట్టేదానికి ఇటు నుంచి అయినా పెట్టుకోవచ్చు, లేదా ఇటు నుంచి అయినా పెట్టుకోవచ్చు. కుకింగ్ వీడియోలకైనా ఇంతేనండి, ఇలా కరెక్ట్గా మనకి గ్యాస్ మీదకి సెట్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 500 తీసుకున్నానండి. అంటే ఇవి నేను కొన్న రేట్లు మాత్రమే చెప్తున్నాను. ఆఫర్లు ఉన్నాయి అనుకో ఇంతకంటే తక్కువ రావచ్చు, ఆఫర్లు లేవనుకోండి ఇంతకంటే ఎక్కువ రేట్లు ఉండొచ్చు. కానీ నేనే ప్రైజ్లు అయితే తీసుకున్నానో మీకు అవి మాత్రమే చెప్తున్నాను. ఇది ఒక రకమైన ట్రైపాడ్ అండి. ఫైనల్ ట్రైపాడ్ చూపిస్తాను ఫ్రెండ్స్, దాని రేట్ చెప్తే మీరే షాక్ అవుతారండి. ఇదిగోండి నా దగ్గర ఉన్న ఫైనల్ ట్రైపాడ్, నాకు నచ్చిన ట్రైపాడ్, నాకు ఇష్టమైన ట్రైపాడ్. క్వాలిటీ ఎంత హెవీ ఉందంటే అంత హెవీ ఉందండి. ఇది ఎక్కడ కొన్నానంటే బ్యాంక్ దగ్గరికి వెళ్తా రోడ్ సైడ్, అంటే రోడ్డు పక్కన పెట్టి అమ్ముతున్నారండి, హిందీ అతను. ఇంకా యూట్యూబ్ చేస్తున్నానని చెప్పాను. బండికి ఫ్రంట్ హ్యాండిల్ కట్ సెట్ చేసుకునేది ఒకటి తీసుకున్నాము, ఇది ఒకటి తీసుకున్నామండి. దీని ప్రైస్ చెప్తే <laughs> మీరు నిజంగానే షాక్ అవుతారు ఫ్రెండ్స్, తప్పకుండా చెప్తానండి. దీన్ని ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, అసలు ఆ మొత్తం ఇవి కూడా స్ట్రాంగ్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు ఇది ప్రైజ్ అసలు ఇయ్యరండి, అతను ఇచ్చాడు. కానీ ఉండమ్మా, ఇక్కడ ఇది కూడా ఇచ్చారండి మనం తగిలించుకోవడానికి, ఎక్కడన్నా అంటే దీంతో అవసరం లేనప్పుడు తగిలించుకోవడానికి. ఫస్ట్ ఇలా ఓపెన్ చేశాను కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఫస్ట్ ఈ క్లిప్పులు. ఉండమ్మా పండు, అన్ని ఒకసారి ఇది మాకు.
Bush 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 bush.
ఇదిగోండి, ఇంత హైట్ పెట్టి క్లిప్పులు పెట్టేసుకుంటే ఇంకా ఇది ఎట్లా ఆగిపోద్ది. మా అబ్బాయి చూడండి హడావుడి చేస్తున్నాడు ఫ్రెండ్స్. తర్వాత ఈ క్లిప్పులు కూడా ఓపెన్ చేసి లాస్ట్ చూడండి గ్రిప్పుకి రబ్బర్లు కూడా ఇచ్చాడండి. ఇదిగోండి, ఇవి కూడా హెవీ క్వాలిటీ అండి, క్వాలిటీ మాత్రం హెవీ ఉంది ఫ్రెండ్స్. ఇదండి, ఇది రొటేట్ చేసుకునేది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నువ్వు జరిగితే చూపిస్తా, జరుగు. ఇదిగోండి ఇక్కడ ఇది ఇట్లా ఇచ్చారు.
ఇది ఎక్కడో పడిపోతుంది. ఓకేనా? ఇదిగోండి, అయిపోయిందా? మనం కింద డౌన్ చేసుకోవాలంటే ఇది, ఇట్లా హైట్ పెంచుకోవాలంటే ఇది. పెట్టుకున్నాక ఇదిగోండి ఇటు సైడ్ ఇది ఉంటుంది, దీంతో టైట్ చేసుకోవాలి. మొన్నే కొన్నాను ఫ్రెండ్స్, దీని గురించి నాకు సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి రావట్లేదు. ఈ ట్రైపాడ్ హైట్ అయితే ఎంత హైట్ పెట్టుకోవచ్చండి. సెల్ ఫిక్స్ చేసుకొని ఇదిగోండి రొటేట్ చేసుకోవడానికి. ఈ యొక్క ట్రైపాడ్ ఫ్రెండ్స్ చిన్న కింద నుంచి ఇట్లా మనం తక్కువ హైట్ నుంచి ఎక్కువ హైట్ వరకు ఈ ఒక్క ట్రైపాడ్ సరిపోయిద్దండి. ఆ బయటికి వెళ్ళటానికి ఇందాక చూపించాను కదా చిన్న ట్రైపాడ్ సెల్ఫీ తీసుకునేది, అదొకటి ఇది ఒకటి ఉంటే చాలండి. నేను ఇవన్నీ ఫస్ట్ కొన్నాను కదా ఫ్రెండ్స్, ఇవి ఆ చిన్నవి అవన్నీ కొన్ని ఇరిగిపోయినాయి అండి, బయటకు వెళ్ళటానికి యూజ్ అయిద్దని చిన్నది ఒకటి తీసుకున్నాను. ఫైనల్లీ మొన్న ఇదైతే నచ్చిందండి, బాగా నచ్చింది, ఇంక ఇది తీసుకున్నాను. ఆయనకి చెప్పాను అనమాట యూట్యూబ్ చేస్తాను భయ్యా అంటే, ఇంకా నా రెండు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాడండి. సబ్స్క్రైబ్ చేసుకొని దీని ఫైనల్ రేట్ చెప్పు భయ్యా, నేనైతే రేట్ ఏం అడగనని చెప్పాను. ఇంకా ఫైనల్ రేట్ చేసి ఇచ్చాడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎంత హైట్ లో మీరు చూసారు కదా ఈ రొటేట్ చేయటం, మీకు ఇది హైట్ తగ్గించి కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది హైట్ తగ్గించేసాను కదా, జరగండి అమ్మా. ఇదిగోండి ఈ క్లిప్పులు అన్నీ ఓపెన్ చేసుకొని నెక్స్ట్ ఈ క్లిప్పులు కూడా ఓపెన్ చేసేసుకొని ఇదిగోండి ఆగుతాయమ్మా.
పోనీ.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఇలా ఓపెన్ చేసుకొని మనకి కటింగ్ పెట్టుకోవాలనుకున్నప్పుడు కటింగ్ చాలా నీట్గా ఇలా సింపుల్గా పెట్టేసుకోవచ్చండి. ఇలా క్లాత్ పరిచేసుకొని మనకి ఏ పొజిషన్ కావాలంటే ఇంత ఇంత డౌన్ అయిపోద్ది, ఇంత ఉండిద్ది. ఇలా పొజిషన్ కరెక్ట్గా ఫిక్స్ చేసుకొని ఇదిగోండి ఇది టైట్ చేసుకోవచ్చు. ఇక్కడ లూజ్ కావాలంటే లూజ్ చేసుకోవచ్చు, టైట్ కావాలంటే టైట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇట్లా లూజ్ చేసుకొని మనకి ఏ పొజిషన్ కావాలంటే ఉండమ్మా, ఇదిగో మనకి ఏ పొజిషన్ కావాలంటే ఆ పొజిషన్ చూసుకొని ఇదిగోండి ఇలా టైట్ చేసేసుకుంటే సరిపోయిద్ది. ఫ్రెండ్స్ ఇన్ని రకాల టైపాడ్లు ఉన్నాయి కదండి. మనం మొబైల్ ఎంతో రేటు పెట్టి కొనుక్కుంటామండి. ఆ ట్రైపాడ్లు అనేవి కూడా మంచిగా తీసుకోవాలి. తెలిసి తెలియక ఫస్ట్ ఫస్ట్ పిచ్చి పిచ్చి అన్ని తీసుకున్నాను, అలాగే వేస్ట్ అయిపోయినాయి అండి అవి. తర్వాత ఇది కూడా 500 పెట్టి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా అంత స్టాండర్డ్ ఏం లేదండి. ఇంక ఇది ఎలాంటి ఆన్లైన్ లో ఉంటే మీరు కూడా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎలాంటి ట్రైపాడ్ ఆన్లైన్ లో దొరికితే తీసుకోండి. ఇందులో కూడా క్వాలిటీలు ఉంటాయి ఫ్రెండ్స్. అల్యూమినియం అంటే ఇప్పుడు ఈ పైపులు అనేది పైకి తీస్తున్నప్పుడు స్టీల్ పైపులు కానీ అల్యూమినియం కానీ ఉంటాయండి. అలా కాకుండా మొత్తం బ్లాక్ మెటీరియల్ ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఇది చాలా బాగుందండి, యూజ్ చేసుకోవడానికైనా క్వాలిటీ అయినా చాలా హెవీగా ఉంది. నేనంటే రోడ్డు పక్కన అమ్ముతున్నారు కాబట్టి తీసుకున్నాను, అందరికి అలా దొరకవు కదండి. ఆన్లైన్ లో అయినా సరే మీరు ఇలాంటిది తీసుకున్నారనుకోండి, ఆ చిన్న వీడియో కాడి నుంచి అంటే ఫ్లోర్ మీద తీసుకునే వీడియో కాడి నుంచి టైలరింగ్ కావచ్చు, కుకింగ్ కావచ్చు. ఇందాక ఒక వీడియో తీసానండి, కుకింగ్ వీడియో, చాలా బాగా కరెక్ట్ గా పొజిషన్ వంట చేసుకునే దాన్ని పైకి పెట్టుకున్నాను అనమాట. ఇది దీని ప్రైస్ వచ్చి నాకైతే ఆ భయ్య మరి ఎందుకు ఇచ్చాడు తెలవదండి, 350 రూపీస్కి ఇచ్చాడు. ఇది ఇప్పుడు చూసారు కదా, ఇది 500 పెట్టి తీసుకున్నా, ఇది 750 పెట్టి తీసుకున్నాను. మా ఆయన చేతిలో ఉన్నది 220 పెట్టి తీసుకున్నా. కానీ ఈ ట్రైపాడ్ మాత్రం నాకు 350 రూపీస్కి ఇచ్చాడండి. అసలు ఆ రేటుకి వచ్చే ట్రైపాడే కాదు, కానీ ఇచ్చాడు అనమాట. రేటు విషయం అనేది పక్కకు పెట్టేస్తే ఇలాంటి ట్రైపాడ్ ఆన్లైన్ లో కనుక దొరికితే తీసుకోండి, అన్ని విధాలుగా మనకి యూజ్ చేసుకోవచ్చు. ఇదొకటి, అలాగే సెల్ఫీ తీసుకునే ట్రైపాడ్ ఒకటి, ఈ రెండు చాలండి వీడియోలకి. ఇంకా రకరకాల అంటే ఇప్పుడు రింగ్ లైట్ వచ్చింది కదా, రింగ్ లైట్ వచ్చే ట్రైపాడ్ ఏమైందంటే దానికి దీనికి వెనక ఒక అది చిన్నగా వైర్ లాంటిది స్టాండ్ లాంటిది ఇస్తాడు. మనం సెల్లు పెట్టలేక అటు ఇటు కొంచెం ఊగినట్లు అయిపోతుంది, మీరు గమనించండి. వీటి వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏముండవు. చాలా బెస్ట్ క్వాలిటీ అండి. నాకున్న ట్రైపాడ్ లో నాకు నచ్చినది ఈ ట్రైపాడ్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ ట్రైపాడ్ వీడియోలో మీకు ఏమైనా యూజ్ అయ్యిద్దనే ఉద్దేశంతో చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.